నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలోని రాజారాం గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో శనివారం రోజున ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు.
మన అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ సభకు ఇచ్చేస్తున్న కుమార్ గారికి దయచేసి ఈ కార్యక్రమాన్ని ఆశీర్వాద మా తోటి అధికారులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా ప్రజలకు స్వాగతం పలుకుతూ ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా ఉన్నాయి. చరిత్ర సృష్టించింది. అదే సంకల్పం.
ఈ సందర్భంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ నూతన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి పెంపు వంటి హామీలను అమలు చేయడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తామని అన్నారు. దరఖాస్తులు ఇవ్వడానికి వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు తగు చర్యలు తీసుకోవాలని, ప్రతి దరఖాస్తుదారు దరఖాస్తును ఇచ్చిన తర్వాత రసీదును తప్పనిసరిగా తీసుకోవాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందేలా చూస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
ఒక రేషన్ కార్డు లేదనో, పేదవాళ్ళకు ఇల్లు లేదనో, లేకపోతే పెన్షన్ లేదనో, లేకపోతే రైతుకు కౌలు రైతుకు రైతు బంధు ఏ విధంగా రైతు యజమానికి వస్తుందో కౌలు రైతుకు కూడా ఆదుకునే విధంగా ప్రభుత్వం వారికి కౌలు రైతుకు రైతు బంధు పథకాన్ని అమలు చేసే విధంగా ఇవన్నీ కార్యక్రమాలు కూడా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు, సామాన్య ప్రజానీకానికి అంటే నిరుపేద ప్రజలకు కూడా మేలు జరిగే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. మీ అందరికీ తెలుసమ్మా, ఈరోజు 10 సంవత్సరాల కింద మనం ఒక దరఖాస్తు చేయాలనుకున్నా ఒక ప్రజావాణిలో పోయి ఒక పిటిషన్ పెడితే దానికి జవాబు ఉండేది కాదు. ఇవాళ మనం దరఖాస్తు తీసుకునడానికి మొదటి గ్యారంటీ పథకము ముఖ్యమంత్రి గారు అయిన రోజు ఈ రోజు కరెక్ట్ 30 రోజులమ్మా. మీరు ఓట్లేసి కరెక్ట్ 30 రోజులైంది. 30 రోజుల్లో పట్టే మొదటి 2 పథకాలు అమలు చేసి ఇలా ఆచరణలోకి వచ్చినాయి. ఎవరు మా చెల్లెళ్ళు, మా అక్కలు, తల్లులు ఇక్కడ బస్ ఎక్కి జగిత్యాల పోవాలనుకున్నా, ఇక్కడ ఎక్కి దేవుని దగ్గర కొండగట్టు దగ్గర పోవాలనుకున్నా, సుట్టపోలు ఇంటి దగ్గర పోవాలనుకున్నా ఎవరు బస్ ఛార్జీలు కట్టాల్సిన అవసరం లేకుండా ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఒకసారి మీరు ఆలోచన చేయండి. 100 రోజులకే ఇవాళ మీతో అప్లికేషన్ తీసుకుంటే మేము గ్రామాలకు వెళ్ళి వస్తుంటే వందలాది మంది వాళ్ళు దరఖాస్తులు పట్టుకొని దరఖాస్తులు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారంటే ప్రభుత్వం మీద నమ్మకంతో. ఆ నమ్మకాన్ని మేము అమలు చేసే విధంగా మీరు మాకు అవకాశం ఇచ్చినారు. అది మేము అవకాశాన్ని అమలు చేసినప్పుడే మా మీద మీకు పూర్తి నమ్మకం ఉంటుంది, మా మీద విశ్వాసం ఉంటుంది. ఆ భయం కూడా మా అందరికీ ఉన్నది ప్రజాప్రతినిధులకు. మేము శాసనసభ అయినప్పటికీ కూడా గురుతర బాధ్యత ఎందుకున్నదంటే మేము ఇచ్చినటువంటి మాట పేదవాళ్ళకు సంబంధించిన స్కీముల లోపలతో మేము మాట ఇచ్చిన ఆరోగ్య గ్యారంటీ పథకాలు ప్రతి కుటుంబానికి ఏదో విధంగా మేలు జరిగే కార్యక్రమాన్ని మాట ఇచ్చిన ప్రజలకు, ప్రజల నమ్మకంతో మమ్మల్ని ఆశీర్వదించిండ్రు. మరి అది అమలు చేస్తే మాకు అంతకంటే ప్రజలు భగవంతుడి దయవల్ల మా ముఖ్యమంత్రి గారి మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద పూర్తి నమ్మకంతో ఉంది.